భూమి మీద నరకాలు ఏమైనా ఉన్నాయి అంటే అవి జైళ్లే. మన దేశంతో పాటు మరికొన్ని దేశాల్లో కూడా జైళ్లు నరకానికి నకళ్లు. అయితే కొన్ని దేశాలలో ప్రపంచంలోనే విలాసవంతమైన జైళ్లు కూడా ఉన్నాయి. మరి మీకు వాటి గురించి తెలుసా? విలాసవంతమైన జైళ్లలో నార్వే దేశంలోని బోస్టావా ఐలాండ్లో ఉన్న బోస్టన్ ప్రిజన్ నార్వే ఒకటి. చుట్టూ సముద్రంతో అందంగా కనిపించే ఈ ఐలాండ్లో నిర్మింపబడిన ఈ జైలులో 100 మందికి పైగా ఖైదీలు ఉంటారు. ఆ జైలుకు వెళ్లిన ఖైదీలకు ఇండివిజువల్గా జీవించాలనే ఉద్దేశంతో వారికి చెక్కతో తయారు చేయబడిన కాటేజెస్ని ఇవ్వడం జరుగుతుంది. ఆ ఖైదీలు ప్రతి ఒక్కరూ ఆ ఐలాండ్లో పొలం పనులు తప్పనిసరిగా చేయాలి. ఆ కాటేజ్లో గది నిండా ఫర్నిచర్ నింపి ఉంటుంది. ప్రతి ఖైదీకి ఒక మంచం, సోఫా, చిన్న ఫ్రిడ్జు, టీవీ, వెస్ట్రన్ బాత్రూమ్ ఇలా సకల అధునాతన సదుపాయాలు ఆ కాటేజ్లో ఉంటాయి. అంతేకాదు, ఖాళీ సమయాల్లో ఆ ఖైదీలు ఆడుకోవడానికి టెన్నిస్, హార్స్ రైడింగ్, చేపల వేట సదుపాయాలు కూడా ఈ జైల్లో ఉంటాయి. ఈ ఖైదీల్లో కొత్త పరికరాలను తయారు చేసే టాలెంట్ ఉన్నట్లయితే అలాంటి వారి కోసం ఒక వర్క్షాప్ కూడా అందుబాటులో ఉంచుతారు. ఈ జైలుకి వెళ్లిన వారు ప్రశాంతమైన జీవితాన్ని గడపాలనే ఉద్దేశంతోనే అలా ఏర్పాటు చేయడం జరిగిందట. ఇక మరో విలాసవంతమైన జైల్ చైనాలో ఉంది. దీని పేరు కింగ్చింగ్ జైల్. ఈ జైలుని మొదట్లో యుద్ధ నేరస్తుల కోసం నిర్మించడం జరిగింది. అయితే 1990లో దీన్ని ఓ లగ్జరీ జైలుగా మార్చడం జరిగింది. ఈ దేశంలో బాగా డబ్బున్న రాజకీయ నేరస్తుల్ని ఈ జైల్లోనే పెడతారు. ఆ నేరస్తుల్ని వీఐపీలుగా ట్రీట్ చేస్తూ వారికి ఆ జైలులో కొన్ని ప్రత్యేక ఏర్పాట్లను చేస్తూ ఉంటారు. ప్రతి ఖైదీకి TV, fridge, washing machine, western bathroom వంటి కాస్ట్లీ సదుపాయాలు ఉంటాయి. ఇక వీళ్ళు తినడానికి ఉండే ఐటమ్స్ 5 స్టార్ హోటల్లో మెనూలాగా చాలా కాస్ట్లీగా ఉంటాయి. ఇక ఈ జైల్లో ఖైదీలు ఆటలాడుకోవడానికి, చదువుకోవడానికి, టీవీ చూడడానికి ప్రత్యేక సదుపాయాలు ఉంటాయి. ఒక రకంగా చెప్పాలి అంటే ఈ జైలుకి వచ్చే రాజకీయ నాయకులు దీనిని స్వర్గంగా భావిస్తారు. వారికి ఇచ్చే సదుపాయాలు అలా ఉంటాయి మరి. ఇక మరో విలాసవంతమైన జైల్ ఆస్ట్రియాలో ఉంది. దీన్ని జస్టిస్ సెంటర్ ఆస్ట్రియా అని పిలుస్తారు. ఆస్ట్రియాలో చిన్న చిన్న నేరాలు చేసిన వారిని ఈ జైలుకి పంపిస్తారు. ఇది జైలులా కాకుండా ఒక పెద్ద మోడర్న్ యూనివర్సిటీలా కనిపించి అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఇది అచ్చం ఒక సాఫ్ట్వేర్ కంపెనీలా ఉంటుంది. దీనిలో కూడా ప్రతి ఖైదీకి ప్రత్యేక గది, టీవీ, ఫ్రిడ్జు, వెస్ట్రన్ బాత్రూమ్ తప్పనిసరిగా ఉంటాయి. ఇక ఖైదీలకు ఏమైనా ఆరోగ్య సమస్యలు ఎదురైతే డాక్టర్లు నిత్యం అందుబాటులో ఉంటారు. ఇంకా మల్టీలెవెల్ జిమ్, బాస్కెట్బాల్ కోర్టుతో పాటు ఇక్కడ పెద్ద లైబ్రరీ కూడా ఉంది. ఈ భవనంలో మొత్తం 205 మంది ఖైదీలకు సరిపడే గదులు మాత్రమే ఉంటాయి. ఇక ప్రపంచంలోనే అత్యంత విలాసవంతమైన జైలులో మరో జైలు కూడా నార్వేలోనే ఉంది. ఈ జైలు పేరు హాల్డెన్ జైల్ నార్వే.
ఈ జైలు ప్రత్యేకత ఏమిటంటే ఓ ఆడియో రికార్డింగ్ స్టూడియో కూడా ఉంది. ప్రపంచం మొత్తంలోనే ఇలా ఆడియో రికార్డింగ్ స్టూడియో కలిగి ఉన్న ఏకైక జైలుగా ఈ జైలు ప్రసిద్ధి చెందింది. ఇక ఇక్కడి ఖైదీలకు మ్యూజిక్ని నేర్పించడానికి మ్యూజిక్ టీచర్స్ ఉండడం కూడా విశేషం. మ్యూజిక్ అంటే ఇష్టం లేని వారు ఆ జైల్లో వంట చేయడానికి అధునాతనమైన వంటగదులు ప్రత్యేకంగా ఉంటాయి. ఇక వుడ్ వర్క్ పై ఇంట్రెస్ట్ ఉన్నవారు ఆ వర్క్ చేయడానికి కూడా రకరకాల మిషన్లు ఉంటాయి. ఇక సరదాగా రాక్ క్లైంబింగ్ చేయాలనుకునే వారి కోసం ప్రత్యేక ఏర్పాట్లు కూడా ఈ జైలులో ఉండటం విశేషం. ఇక ఖైదీలు చదువుకోవడానికి పెద్ద లైబ్రరీతో పాటు ఒక కాఫీ షాప్ కూడా ఉంటుంది. ఇంకా ఖైదీలు జాగింగ్ చేయడానికి రన్నింగ్ ట్రాక్స్ కూడా ఇక్కడ ఉంటాయి. ఈ జైల్లో కూడా ఒక్కో ఖైదీకి ప్రత్యేకమైన గదుల్ని కేటాయిస్తారు. ఇక అధునాతన సదుపాయాలతో కూడిన మరో luxury jail luxury Santana jail. ఇది శాంటానాలో ఉంది. అధిక ధనవంతులనే ఎక్కువగా ఈ జైలుకి పంపుతారు. ఎంత డబ్బు ఉంటే ఆ ఖైదీ ఇక్కడ అంత లగ్జరీగా బతకవచ్చు. ఎందుకంటే ఈ జైలుకు రాగానే ఆ ఖైదీ అడ్మినిస్ట్రేషన్ ఫీజు 10,000 రూపాయలు కట్టాల్సి ఉంటుంది. ఇక మిగతాది నీకు కాస్ట్లీ లైఫ్ కావాలనుకుంటే ఆ ఖైదీ రోజుకి 7,000 కట్టాల్సి ఉంటుంది. అంటే సంవత్సరం మొత్తానికి 25 లక్షలు ఖర్చు పెట్టినట్లయితే ఆ జైలులో ఆ ఖైదీలు ప్రశాంతంగా తమ జీవితాన్ని గడపవచ్చు. ఇక ఆ ఖైదీల స్నేహితులు ఎవరైనా వారిని చూడడానికి వస్తే వారితో కలిసి ఆ ఖైదీ సపరేట్గా ఓ గదిలో కూర్చొని తన స్నేహితులతో రోజంతా ఆనందంగా గడిపే సదుపాయం అక్కడ ఉంటుంది. అంటే అమ్మాయిలు కూడా రావచ్చనమాట. ఇక ఈ జైళ్లలో మిగతా జైళ్లలో లాగా యూనిఫామ్లు వేసుకోవాల్సిన అవసరమే లేదు. ఇక్కడ ఖైదీలు తమకు ఇష్టం వచ్చిన డ్రెస్సులు వేసుకునే వీలుంది. సెల్ ఫోన్స్, ల్యాప్టాప్స్ విపరీతంగా వాడుకోవచ్చు. కానీ వైఫై సదుపాయం మాత్రం ఆ ఖైదీలకు ఇవ్వబడదు. ఇక ఏసీ గది, TV, sofa, fridge, washing machine ఇవన్నీ కామన్. ఇక వీళ్ళు తినడానికి కూడా కాస్ట్లీ ఫుడ్ ఉంటుంది. ఇవండి ప్రపంచం మొత్తంలోనే విలాసవంతమైన లగ్జరీ జైళ్లు. ఇక్కడ ఖైదీలకు జైళ్లు అందించే సదుపాయాలు చాలా కాస్ట్లీగా ఉన్నాయి కదా. ఎంత కాస్ట్లీ సదుపాయాలు ఉంటే వారిలో పశ్చాత్తాపం ఎలా కలుగుతుంది? వారు ఈ విలాసవంతమైన సదుపాయాల్ని పొందుతూ మరిన్ని నేరాలకు పాల్పడే ప్రమాదం ఉంది. అది కాక ఆ నేరాలకు పాల్పడి తిరిగి మళ్లీ అక్కడికే వచ్చే సదుపాయం కూడా ఆ జైళ్లలోనే ఉంది. కాబట్టి తప్పు చేసిన వాడిని శిక్షించే మన జైళ్లే రైట్. మరి దీనికి మీరేమంటారో తప్పనిసరిగా కామెంట్ ద్వారా మీ ఆన్సర్ని తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.